andhrapradesh రాష్ట్ర రుణం గణనీయంగా పెరుగుతోంది. తాజాగా రిజర్వ్ బ్యాంకు వెల్లడించిన నివేదిక మేరకు జీఎస్డిపి పరిమితికి మించి రుణం ఉన్నట్లు తేలింది. ఈ నివేదిక ప్రకారం స్థూల రాష్ట్ర దేశీయోత్పత్తిలో రాష్ట్ర రుణం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ముప్పై నాలుగు పాయింట్ ఏడు శాతానికి చేరుకుంది. గత ఏడేళ్లలో ఈ రుణం ముప్పై శాతానికి పైగా నమోదవడం గమనార్హం. ఆర్బీఐ నివేదిక మేరకు తాజాగా ఐదు లక్షల నలభై రెండు వేల ఐదు వందల యాభై ఏడు కోట్లు రుణంగా ఉన్నట్లు తేలింది. రెండు వేల ఏడు నుంచి ఇప్పటి వరకు ఉన్న రుణాల వివరాలను ఆర్బీఐ ప్రకటించింది. రెండు వేల ఏడులో తొంభై వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లుగా ఉన్న రుణం ఇప్పుడు ఆరు రెట్లకు పైగా నమోదు కావడం గమనార్హం. రెండు వేల తొమ్మిదిలో తొలిసారి లక్ష కోట్ల మార్కును దాటిన ఈ రుణం రెండు వేల పద్నాలుగులో ఒకటి పాయింట్ తొమ్మిది ఆరు లక్షల కోట్లకు చేరుకోగా, ఆ తర్వాత స్వల్పంగా తగ్గుతూ రెండు వేల పదహారు నాటికి ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల కోట్లుగా నమోదైంది. రెండు వేల పదిహేడులో రెండు లక్షల కోట్ల మార్కును, రెండు వేల ఇరవైలో మూడు లక్షల కోట్ల మార్కును, రెండు వేల ఇరవై మూడులో నాలుగు లక్షల కోట్లను దాటింది. తాజా బడ్జెట్లో ఐదు లక్షల కోట్ల మార్కుకు చేరింది. ఆర్బీఐ నివేదిక ప్రకారం దేశవ్యాప్తంగా అత్యధిక రుణాలు తీసుకున్న రాష్ట్రాల్లో andhrapradesh ఏడో స్థానంలో ఉంది. తొలి స్థానంలో తమిళనాడు తొమ్మిది పాయింట్ ఐదు ఐదు లక్షల కోట్లతో ఉండగా, రెండో స్థానంలో ఉత్తరప్రదేశ్ ఎనిమిది పాయింట్ ఐదు ఏడు లక్షల కోట్లతో, మూడో స్థానంలో మహారాష్ట్ర ఎనిమిది పాయింట్ ఒకటి రెండు లక్షల కోట్లతో ఉండగా, తర్వాత స్థానాల్లో వరుసగా కర్ణాటక, పశ్చిమ బెంగాల్, రాజస్థాన్ రాష్ట్రాలు ఉన్నాయి.